ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెలలో కర్కాటక రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరికీ శ్రీ వారాహి గుప్త నవరాత్రుల శుభాకాంక్షలండి. అందరికీ ఆ అమ్మ యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కర్కాటక రాశి వారికి జూలై నెలలో చాలా చాలా అనుకూలంగా ఉంది. మీ జాతకంలో ఎనిమిదవ ఇంట్లో శని ఉండటం వల్ల ఈ నెల మొదటి అర్ధభాగంలో మీ జాతకంలో పన్నెండవ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎంతైనా అవసరం. కెరీర్ విషయంగా చూసుకున్నట్లయితే ఈ నెల కొంచెం అనుకూలంగానే ఉంది. పదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు తన సొంత పదవ ఇంట్లో ఉండటం ద్వారా మీ పనికి బలాన్ని ఇస్తాడు. మీ ఉద్యోగంలో కష్టపడి పని చేసేలా చేస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి పెరిగి మీ యొక్క టీంని మీరు గెలిపిస్తారు. అలాగే మీ పనిని చూసి ప్రజలు, మీ యొక్క బాస్ అందరూ మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. అలాగే మీకు ప్రాధాన్యతనిస్తారు. మీ కార్యకలాపాల్లో చాలా తోడుగా అనేది భగవంతుడు ఉండి నడిపిస్తున్నందువలన ఆధిపత్యం మీదే అవుతుంది. ఈ నెలలో భగవంతుని యొక్క కృప అనేది మీకు చాలా బాగుంది కాబట్టి ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. అలాగే బృహస్పతి గ్రహం అనేది మీకు పదకొండవ ఇంట్లో ఉండడం బట్టి జూలై నెలలో కర్కాటక రాశి వారికి చాలా చాలా అనుకూలమైన వాతావరణం. కర్కాటక రాశి వారికి ఈ నెలంతా చాలా చాలా లాభదాయకంగా ఉంది. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు పూర్తి ఏకాగ్రత పెట్టి చదవడం అనేది ఎంతైనా అవసరం. విజయవంతమైన ఫలితాలు కావాలంటే కొంచెం కష్టపడక తప్పదు. అలాగే మీరు సరైన దిశలో కదులుతున్నప్పుడు ప్రతి విషయంలో మీకు గురువు ఆదేశించిన మేరకు గురువు యొక్క సహకారం ఉన్నప్పటికీ పోటీ పరీక్షల్లో మీదే విజయం అనేది ప్రాప్తిస్తుంది. కుటుంబ విషయానికి వస్తే ఈ నెల సగటుగా ఉండబోతుంది. నాలుగవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉన్నందువలన జూలై ఏడున మొదటి ఇంటికి బదిలీ అవుతున్నందున మీ యొక్క సుదీర్ఘ ప్రయాణ ప్రణాళిక అనేటివి ఏవైతే ఉన్నాయో వాటిని విజయవంతం చేసి మీరు తీసుకున్న ప్రతి పనిలో ఆర్థిక పురోగతి పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఈ నెలలో కర్కాటక రాశి వారి ఆదాయం క్రమక్రమంగా పెరిగి ఖర్చులు అనేటివి కూడా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అధిక ఖర్చులు తగ్గించుకోవడానికి సరిగ్గా చూసుకొని ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అన్నింటిలో మొదటిది, నెల ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఖర్చులు వేగవంతం అవుతాయి. ఖర్చులను నియంత్రించుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. లేకపోతే మీ ఆదాయానికి అనుగుణంగా మీ ఖర్చులు భారీగా పెరగవచ్చు. అలాగే ఈ నెల ఆరోగ్యపరంగా సగటుగా ఉంటుంది. ఈ మాసం మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు వార్నింగ్ కూడా ఇస్తుంది. ఎందుకంటే ఆరోగ్యం పట్ల కొంచెం ఇబ్బందికర వాతావరణం ఏర్పడి హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఏర్పడబోతోందనే చెప్పాలి. సంపదను కోల్పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం కోల్పోతే అది భగవంతుని యొక్క మీద ధ్యాస ఉంచి సూర్య నమస్కారం, సూర్య ఆరాధన వల్ల రోజు రోజుకి మీ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకునే రీతిలో మీ యొక్క ఫుడ్ను అనేది మార్చుకోవాల్సి వస్తుంది. మీ యొక్క జన్మజాతకం ఒకసారి చూయించుకొని దానికి తగ్గ పరిహారాలు అనేటివి చేయించుకోవడం ఎంతైనా అవసరం. ఆరోగ్య సమస్యనే మీకు పెద్ద చిక్కుగా కనిపించబోతోందనే చెప్పాలి. అంతకుమించి ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే మీ జాతక రీత్యా లేవు. అలాగే కర్కాటక రాశి వారికి ఈ నెల మీకు చాలా మంచి శుభ ఫలితాలు రావాలంటే ప్రతి శనివారం నాడు రావి చెట్టు దగ్గరికి పోయి ఆ రావి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేసి చీమలకు చక్కెరను నివేదన చేసినట్లయితే ఆ యొక్క ప్రభావం అనేది మీకు పెరిగి సంపద అనేది నిలబడుతుంది. అలాగే వారాహి గుప్త నవరాత్రులు గనక ఇంట్లో చేసుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఏర్పడి మీ యొక్క ఆదాయ ప్రయోజనాలు అనేటివి పెరగబోతోందనే చెప్పాలి. ధన్యవాదములు.